Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చు అండి. సో ఈ రోజు బుధవారం రోజు మనకైతే 8వ తారీఖున మనకైతే లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్టకేలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసిందండి రైతు భరోసా పైన. అలాగే రైతు భరోసాలో పలు మార్పులు అయితే చేశారట. గతంలో హామీ ఇచ్చిన విధంగా కాకుండా కొన్ని మార్పులు అయితే చేశారని మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు లేటెస్ట్ అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి హామీ విధంగా మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ముందుగా చూసుకుంటే 1 ఎకరం, అలాగే 2 ఎకరాలు, 3, 4, 5 ఎకరాలు కలిగి ఉన్న రైతులకే ముందుగా రైతు భరోసా ఇచ్చే అవకాశం అయితే ఉందట. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఏ రోజు ఎంతమందికి డబ్బులు అయితే వస్తుంది, అలాగే మిగతా రైతన్నల పరిస్థితి ఏంటనే విషయం ఈ రోజు ఈ వీడియోలో మనం అయితే మాట్లాడుకుందాం అండి. ఒకవేళ రైతన్నలు మీరు రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న వాళ్ళైతే ఈ రోజు ఈ వీడియో అయితే పూర్తిగా లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన అమౌంట్ అసలు వస్తుందా లేదా అని పూర్తి ఇన్ఫర్మేషన్ మీరైతే తెలుసుకోవచ్చు. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి మన ANU INFO YouTube ఛానల్కి అయితే సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ఈసారి వచ్చేసి మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో హామీ ఇచ్చిన విధంగా 6 గ్యారంటీ పథకాల్లో కొన్ని పథకాలు అనేది అమలైతే చేసిందండి. కొన్ని పథకాలు అయితే ఇప్పుడు దాకా సంవత్సరం అయినా అమలు చేయలేదని ఇప్పటికే మన తెలంగాణలో చాలామంది మాట్లాడుకుంటున్నారు కదా. రైతన్నలకు ఏమన్నా మేలు చేసిందా అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలాంటి ఉపయోగం అయితే లేదంటే, గతంలో వచ్చేసి బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఏ పంట డబ్బులు అదే పంటకైతే ఇచ్చిందని ఇప్పటికైతే పలు రైతులైతే చెప్పడం అయితే జరుగుతుందండి. అలాగే చూసుకుంటే మనకైతే రైతు భరోసా డబ్బులు ఈ రోజు ఇస్తాం రేపు ఇస్తామని అని మనకి దాదాపు సంవత్సరం అయిపోయింది ప్రభుత్వం మారి, అయినా సరే ఒక్కసారి ఒక విడత అయితే డబ్బులు అయితే విడుదలైతే చేయలేదు. సో ఈ రోజున వచ్చేసి మనకైతే వ్యవసాయ శాఖ మంత్రి గారు ఏమన్నారంటే, రైతు భరోసా సంబంధించిన ఆల్రెడీ అయితే ఒక మీటింగ్ అయితే అయిపోయింది సీఎం గారు రేవంత్ రెడ్డి గారితో. సో మనకి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది వస్తుందని మనకైతే ఈ రోజున ప్రకటన అయితే ఇచ్చారండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా కాకుండా రైతు భరోసాలో వచ్చేసి మనకైతే అమౌంట్ అనేది తగ్గిస్తూ డబ్బులు అయితే విడుదలైతే చేస్తున్నారండి. గతంలో చూసుకుంటే మనకి 15,000 రూపాయలు అనేది ఒక సంవత్సరానికి ఒక ఎకరానికి పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు అయితే ఇస్తామని దాదాపు 70 లక్షల మంది రైతన్నలకైతే ఇస్తామని చెప్పారు కదా. సో ఈసారి వచ్చేసి మనకైతే ఏం చెప్పారంటే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అలాగే మనకి వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక పంటకి 6,000 రూపాయల చొప్పున చూసుకుంటే సంవత్సరానికి 2 పంటలు కాబట్టి 12,000 రూపాయలు అనేది రైతుల ఖాతాలో జమ చేస్తున్నామని మనకైతే ఈ రోజున అప్డేట్ అయితే ఇచ్చారండి. అలాగే రైతు బీమా ద్వారా వచ్చేసి మనకైతే ఏదైతే రైతులైతే ఉంటారో వాళ్ళకి ఇన్సూరెన్స్ కింద వచ్చేసి 5 లక్షల రూపాయలని గతంలో హామీ ఇచ్చిన విధంగానే 5 లక్షల రూపాయలు 6 లక్షల రూపాయల వరకు అయితే వచ్చే అవకాశం అయితే ఉందండి. సో మొత్తానికి వచ్చేసి రైతు బీమా ఓకే, కానీ రైతు భరోసాలో వచ్చేసి మనకైతే డబ్బులు అయితే తగ్గించారు. ఆ డబ్బులు కూడా మనకైతే ఈ నెల 26వ తారీఖు నుంచి విడుదల అయ్యే అవకాశం అయితే ఉందట. కానీ మనకి దసరా మనకి అన్నారు పండగ, దాని తర్వాత దీపావళి అన్నారు, దాని తర్వాత సంక్రాంతి. అంటే ఇప్పుడు సంక్రాంతి అయిపోయిన తర్వాత మనకి 12 రోజుల తర్వాత ఈ అమౌంట్ అనేది రావడం అయితే జరుగుతుందండి. సో ఇంకా ఏదైనా అప్డేట్ వస్తే మీకైతే నేను ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. కాబట్టి మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టి ట్యాబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.